నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
అనకాపల్లి గంగా పరదేశమ్మ ఆశ్రమం గురుభవానీలు కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను తలపెట్టే కార్యక్రమం ఏదైనా ఆధ్యాత్మికతతో కూడిన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలుస్తాయి. స్థానిక గవరపాలెంలో కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను సారథ్యం నిర్వహిస్తున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి 31వ చండీయాగం భక్తి పర్యంతం చేస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు తెలుగుంటి సంస్కృతి సాంప్రదాయాలు భావితరాల ముందుంచే లక్ష్యంతో ముత్యాల ముగ్గుల పోటీలు నిర్వహించారు. పోటీలకు ఉత్సాహంగా తరలివచ్చిన నారీమణులు రంగురంగుల రంగవల్లులు అద్ది తమ సృజనాత్మకతను చాటుకున్నారు. న్యాయ నిర్ణేతగా వ్యవహరించిన అమరజ్యోతి ఎంపిక చేసిన విజేతలకు ఎస్డీ గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను బహుమతులు ప్రదానం చేశారు.
శ్రీ గంగ పరదేశమ్మ భవన భక్తుల ఆశ్రమ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ స్త్రీలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ముగ్గుల పోటీల్లో మరి భారీగా మహిళలందరూ పాల్గొని చాలా శ్రద్ధగా ఈ యొక్క రంగుల ముగ్గులను వేయడం జరిగింది. మరి ఈ యొక్క ముగ్గులకు న్యాయ నిర్ణేతగా అమరజ్యోతి మేడం గారు వచ్చి ఇక్కడ ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులను కూడా నిర్ణయించడం జరిగింది. వారికి మా యొక్క ఆశ్రమం దగ్గర ఇప్పుడే వాళ్ళకి గెలిచిన వాళ్ళకి గెలిచిన బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. మేము ఇలాగే గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క చండీయాగ మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం 31వ సంవత్సరం. మరి ఇలాగే మాకు వీలైనంత వరకు కూడా ఈ యొక్క చండీయాగ మహోత్సవాలను ప్రతి సంవత్సరం మా గురుభవన్ మద్దాల శ్రీని గారి ఆధ్వర్యంలో, అలాగే నా ఆధ్వర్యంలో ఇక్కడ ఘనంగా నిర్వహిస్తామని ఈ యొక్క సందర్భంగా యావత్ భవాని భక్తులకు, ప్రజలకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు కార్యక్రమం మంచి కార్యక్రమం. శ్రీ గంగపరదేశ భవానీ భక్తుల ఆశ్రమం తరపున శ్రీ మద్దాల శ్రీనివాసరావు, అదే కాండేకి ఆస్థాన గురు భవాని మాకు ఎంతో కోఆపరేషన్ చేసిన భవాని మహిళకి ముగ్గుల పోటీ ఆనందంగాన ఇంటి విల్లాలకి ఎంత రకంగా వచ్చిందో ఆ రకంగా మా ఆస్థానానికి ముందుని ఈ దుర్గాదేవి ఆధ్వర్యం తరపుని చక్కగా ఆనందంగా ముగ్గుల పోటీ చక్కగా ఆనందంగా సేవించి ఆ దంపతులు ఆయుష్ ఆరోగ్య సిరి సంపదలు అని దుర్గా మల్లేశ్వర ఆశీర్వాదం మరీ మరీ కోరుకొని ధన్యవాదాలు తీసుకుంటున్నాం. జై దుర్గా, జై.
ఏముంటుంది? ప్రాణం పోసే శక్తి ఉంటుంది. అమ్మ చెయ్యే ఆకలి తీరుస్తుంది, అమ్మ చెయ్యే అన్నం పెడుతుంది. అలాంటి అమ్మ చేతిలోని కళలు ఎంత ఎక్కడి వరకు వెళ్తాయి? మీ అందరూ అమ్మలు. ఈ అమ్మల ముందు, ఆ ఇద్దరు అమ్మవారి ముందు మీరు వేశారు. నాకు రావడం మహా మహా అదృష్టం. నాకు ఇంతమంది అమ్మవారిని చూడటం. కళలు మామూలుగా రావు. ఇంతమంది జనంలో మీరు 36 మంది ఎందుకు వచ్చారు?
ఇంత కళాత్మకమైన హృదయం మీకు ఉంది, ఇంత కళల మీద మీకు ఆసక్తి ఉంది, అదే మీ గొప్పతనం. అది అమ్మవారి అనుగ్రహం ఉంటే తప్ప మీకు ఎవరికి కూడా ఆ కళ రాదు. కాబట్టి మీ అందరూ కూడా సంతోషించవలసిన విషయం ఏంటంటే మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. అది ఎంతో అద్భుతమైన అందమైన కళ అది. కాబట్టి మీరు ఆ ముగ్గులు వేయడం అన్నది ఆపొద్దు. మీ అందరూ ముగ్గులు చాలా నచ్చాయి నాకు. కాబట్టి అందరికీ నేను బహుమతులు ఇచ్చి తాగలేను. కాబట్టి నేను ఆనందించాను కాబట్టి అది మీ బహుమతి కింద లెక్క. అది శ్రీరామ్ గారు అందరినీ కూడా ఆనందం చేస్తారు నాకు తెలిసి.